హాయ్ అండి, ఈ వీడియోలో ఉసిరికాయ పచ్చడి కరెక్ట్ కొలతలతో గ్లాస్ కొలతలతో చెప్తాను ఎలా పెట్టుకోవాలో. ఇక్కడ నేనైతే చిన్న ఉసిరికాయలతో పెడుతున్నాను. ఒకవేళ పెద్ద ఉసిరికాయలైనా కూడా ఇలాగే పెట్టుకోవచ్చు. ఫస్ట్ అయితే ఉసిరికాయలు శుభ్రంగా కడుక్కొని తడనేది లేకుండా ఆరబెట్టుకోవాలి. ఆరిన తర్వాత ఉసిరికాయలను ఒకసారి కొలుచుకోవాలి. తీసుకున్న ఉసిరికాయలు వీడియో చూపించాను కదా గ్లాసు, ఆ వీడియోలో చూపించిన గ్లాస్తో ఎనిమిది గ్లాసులు అయ్యాయండి. కొలుచుకొని పక్కన పెట్టుకొని ఇప్పుడు నూట యాభై గ్రాముల చింతపండు శుభ్రంగా కడుక్కొని వేడివేడి నీళ్ళు పోసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద కళాయి పెట్టుకొని దీంట్లోనే రెండు స్పూన్ల మెంతులు అలాగే నాలుగు స్పూన్ల ఆవాలు వేసుకొని దోరగా వేయించుకోవాలి, మంచి స్మెల్ వచ్చే వరకు కూడా. ఇలా వేయించుకొని దీన్ని కూడా పక్కన పెట్టుకొని చల్లారనివ్వాలి. చల్లారిన తర్వాత మెత్తగా పొడి పట్టుకోవాలన్నమాట. రోట్లోనైనా నూరుకోవచ్చు, మిక్సీలో పట్టుకున్నా కూడా టేస్ట్గానే ఉంటుంది. ఇప్పుడు అదే కళాయిలోని ఎనిమిది గ్లాసుల ఉసిరికాయలకి ఇక్కడ నేను రెండున్నర గ్లాసుల వరకు ఆయిల్ తీసుకుంటున్నాను. పచ్చళ్ళలోకి ఎప్పుడైనా కూడా పల్లి నూనె అయితే చాలా టేస్ట్గా ఉంటాయి పచ్చడి, లేదంటే సన్ఫ్లవర్ ఆయిల్ అయినా వాడుకోవచ్చు. నేనైతే పల్లి నూనె తీసుకున్నాను. ఈ ఆయిల్ కొద్దిగా వేడెక్కనివ్వాలి. మరీ ఎక్కువగా వేడెక్కితే ఉసిరికాయల పైన కలర్ వచ్చి లోపల వేగవు. సో కొంచెం వేడెక్కిన తర్వాత ఉసిరికాయలు అయితే వేసుకొని కలుపుతూ వేయించుకోవాలన్నమాట. మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని వేయించుకోవాలి. పల్లి నూనెతో మనం వేయించినట్లయితే ఇలా నురగలు నురగలుగా వస్తుంది అనమాట ఆయిల్ అనేది. మనం దగ్గరే ఉండి కలుపుతూ ఉండాలి, లేదంటే ఆ నురగంతా కూడా పైకి వచ్చి ఆయిల్ అంతా కూడా పొంగిపోయే ఛాన్స్ ఉంటుంది. ఇట్లా కలుపుతూ కూడా వేయించుకున్న తర్వాత కొంచెం కలర్ చేంజ్ అయిన తర్వాత ఏదైనా ఒక ఉసిరికాయని తీసుకొని చాకుతో కానీ స్పూన్తో కానీ ఇలా నొక్కి చూస్తే వెంటనే విడిపోవాలన్నమాట. అలా ఉన్నప్పుడు తీసివేయాలి. ఇక్కడైతే కొంచెం గట్టిగా అనిపించింది నాకు, అందుకని ఇంకొద్దిసేపు వేయించాను. వేయించిన తర్వాత మళ్ళీ ఒకసారి చెక్ చేస్తున్నాను చూడండి, వెంటనే స్పూన్ దిగిపోయింది కదా లోపలికి. ఇంకా ఇప్పుడైతే ఉసిరికాయలను పక్కకు తీసేసుకొని మళ్ళీ రెండోసారి ఇంకా ఉన్నాయన్నమాట, ఎక్కువ ఉసిరికాయలు ఉండేసరికి రెండుసార్లు నేను వేస్తున్నాను. రెండోసారి కూడా ఇలాగే వేయించుకోవాలి. ఇలా వేయించుకొని తీసి పక్కకు పెట్టేసుకోవాలన్నమాట. పెద్ద ఉసిరికాయలు అయితే మనం రెండు వైపులా కూడా ఘాటు పెట్టుకొని వేయించుకోవాల్సి వస్తుంది, ఎందుకంటే ఉప్పు కారం అంతా కూడా లోపలికి పట్టాలి కాబట్టి. ఇవి చిన్న ఉసిరికాయలే కాబట్టి అంత ఏం అవసరం లేదండి. మూడో రోజుకే లోపలికల్లా గింజలోకి వెళ్ళిపోయిందనమాట ఆయిల్ అయితే. చిన్న ఉసిరికాయలు ఇలా నార్మల్గా వేయించుకుంటేనే సరిపోతుంది. ఇలా వేగిపోయిన తర్వాత తీసి పక్కకు పెట్టుకోవాలి. ఈ ఉసిరికాయలు వేయించుకున్న ఆయిల్ ఉంది కదండి, ఇప్పుడు మంటని సిమ్లో పెట్టుకొని దీనిలోని ఒక గుప్పెడు కరివేపాకు, రెండు స్పూన్ల జీలకర్ర, ఒక పది పన్నెండు ఎండుమిర్చి, రెండు గుప్పెళ్ళ వెల్లుల్లి పొట్టు తీసుకొని వేసుకోవాలి. అలాగే ఒక స్పూన్ ఇంగువ, మన ఇష్టమైతే వేసుకోవాలి, లేదంటే అవసరం లేదు. ఒక స్పూన్ ఆవాలు వేసుకోవాలి. ఇవన్నీ కూడా ఎక్కడ కూడా తడి లేకుండా చూసుకోవాలి. ఇవి వేసుకొని ఒక్క నిమిషం అలా కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఇంకా ఆయిల్ వేడికి అవి వేగిపోతాయి అన్నమాట. ఇదైతే దించేసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మనం ముందుగా పక్కన పెట్టిన చింతపండు ఉంది కదా, పూర్తిగా చల్లారిపోయింది. ఇదంతా కూడా పిసికేసి దీని నుంచి గుజ్జు తీసుకోవాలి. ముందైతే బాగా పిసికేసి ఏదైనా జల్లెడ కానీ వడగంట కానీ తీసుకొని మనం పిసికిన చింతపండు అంతా కూడా వేసుకొని స్పూన్తో కానీ చేత్తో కానీ గుజ్జు వచ్చేలాగా తీసుకోవాలన్నమాట. తొక్కలు అనేవి రాకుండా ఈ గుజ్జు అంతా కూడా కళాయిలో వేసుకొని ఉడికించుకోవాలి. మంటని మీడియం టు హైలో పెట్టుకొని చింతపండు గుజ్జు అనేది బాగా దగ్గర పడే వరకు ఉడికించుకోవాలి. దీని మీద ఏదైనా మూత వేసుకొని మధ్య మధ్యలో తీసుకుంటూ ఉడికించుకుంటే బెటర్ అండి. లేదంటే చిందులు మీద పడిపోతాయి. ఏదైనా ప్లేట్ పెద్దది దానిపైన అట్లా పట్టుకొని మనం కలుపుతూ ఉంటే బెటర్ అనమాట. నేనైతే అలాగే చేశాను. ఇలా దగ్గర పడే వరకు కూడా ఉడికించుకొని స్టవ్ ఆఫ్ చేసుకొని మొత్తం కూడా చల్లారనివ్వాలి. అలాగని పూర్తిగా చల్లారిపోకూడదు, కొంచెం గోరువెచ్చగా ఉన్నప్పుడు పచ్చడి అయితే మనం కలుపుకోవాలన్నమాట. ఫస్ట్ అయితే వేయించుకున్న ఉసిరికాయలు ఉన్నాయి కదా, దీనిలోకి ఉడికించుకున్న చింతపండు గుజ్జు అయితే వేస్తున్నాను. ఈ చింతపండు గుజ్జు వేసుకొని మనం ముందుగానే మిక్సీ పట్టుకున్నాం కదా మెంతులు ఆవాలు పొడి, ఇది ఒక అర గ్లాస్ వచ్చింది. అలాగే ఒక స్పూన్ పసుపు, ఉప్పు ఒక అర గ్లాస్ అయితే సరిపోతుంది. ఎనిమిది గ్లాసుల ఉసిరికాయలకి అర గ్లాసు ఉప్పు సరిపోతుంది. ఇది మామిడికాయ కారం కోసం మేము తెప్పించిన ఉప్పు అనమాట. కారం కూడా అంతేనండి. ఇది మంట తక్కువగా ఉండే కారం అనమాట. పచ్చళ్ళలో ఇది వేస్తే గ్రేవీ ఎక్కువగా వస్తుంది కదా, మంట కూడా తక్కువగా ఉంటుంది. ఎనిమిది గ్లాసుల ఉసిరికాయలకి నేను ఇక్కడ రెండు గ్లాసుల కారం తీసుకున్నాను. ఇదంతా కూడా ఒకసారి కలిసేలాగా కలుపుకోవాలి. చేత్తోనైనా కలుపుకోవచ్చు, లేదంటే గరిటె యూజ్ చేసాను, మనకు ఎలా వీలుగా ఉంటే అలాగా మొత్తం కూడా కలిసేలాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత దీనిలోకి మనం ముందుగానే తాలింపు వేసాం కదా, ఈ ఆయిల్ అయితే వేసుకోవాలి. వేసుకొని మరొకసారి బాగా కలుపుకోవాలి. నేనైతే వెల్లుల్లి ఇక్కడ కొంచెం ఎక్కువే తీసుకున్నానండి, ఎందుకంటే వెల్లుల్లి అంటే చాలా ఇష్టం అనమాట నాకు. పచ్చళ్ళలో వెల్లుల్లి చాలా అంటే చాలా బాగుంటుంది. ఊరిన తర్వాత పచ్చడి అనేది చాలా బాగుంటుంది అనమాట. ఇంకా ఆయిల్ వేసుకుని బాగా కలుపుకోవాలన్నమాట. పూర్తిగా కలిసే విధంగా కలుపుకోవాలి. ఈ ఇడ్లీ పాత్రలో నాకు కొంచెం కలవ కలపడానికి ఇబ్బందిగా ఉందని చెప్పేసి నేను పచ్చడి అయితే వేరే దాంట్లోకి మారుస్తున్నాను. తాలింపు వేసుకున్న కళాయి ఉంది కదా, దాంట్లోకి వేసుకొని బాగా కలిపేశాను. ఇలా కలుపుకున్న తర్వాత ఇది నాన్ స్టిక్ కాబట్టి ఏదైనా స్టీల్ దాంట్లో కానీ, బేషన్లో కానీ, గిన్నెలో కానీ, ప్లాస్టిక్ డబ్బాల్లో కానీ పచ్చడిని అయితే ఉంచేసి ఒక మూడు రోజుల తర్వాత మళ్ళీ ఒకసారి తిప్పుకోవాలి. ఉప్పు కానీ కారం కానీ ఏదైనా తక్కువైతే యాడ్ చేసుకున్న తర్వాత ప్లాస్టిక్ డబ్బాల్లో కానీ గాజు సీసాల్లో కానీ స్టోర్ చేసుకుంటే చాలా రోజులు నిల్వ ఉంటుంది. పచ్చడి టేస్ట్ అయితే సూపర్గా ఉంది. ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. వీడియో లైక్ చేయండి.